ఉదయకాలం మీ ప్రార్థనలో ఏకీభవించి నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించిన ఏసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మాటను మనం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనములో మనం చదువుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నీ చెయ్యి విడువడు అన్న వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పిల్లలు. మనం ఆరాధిస్తున్న దేవుడు కనికరపూర్ణుడు, కనికరము కలిగిన దేవుడు. మనం ఎప్పుడైతే యేసయ్య నీవు మాకు సహాయం చేయండి, నీవే మాకు సహాయం చేసే దేవుడు, మమ్మల్ని విడిపించే దేవుడు, మేలు చేసే దేవుడు అని ఆయన సన్నిధిలో మనం ఆయన ప్రార్థన చేసినట్లయితే, ఆయన కనికరపూర్ణుడు గనుక, కనికరము కలిగిన మనస్సు కలిగిన గాడు గనుక దేవుడు మన చెయ్యి విడకుండా మనల్ని ఆదరించి కనికరం చూపే గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్న పిల్లలు. మనం చూసినట్లయితే అనేక మంది పట్ల బైబిల్ గ్రంథంలో చరిత్రలో వారిని దేవుని ఆరాధించినప్పుడు, దేవుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి పట్ల కనికరము చూపి వాళ్ళకి మేలు చేసినట్లు బైబిల్ గ్రంథంలో చరిత్రలో అనేక మంది జీవితాల్లో మనం చూస్తూ ఉన్నాం పిల్లలు. కనుక ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటున్న మనందరి జీవితాల్లో నా దేవుడు మనం చేస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఆలకించి అంగీకరించి మనందరి ఎడల నా దేవుడు కనికరము చూపును గాక. మనల్ని విడవని ఎడబాయిన దేవుడిగా మనకు తోడై ఉండి మనందరినీ కూడా నడిపించును గాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంచి నడిపించును గాక. ఆమేన్.